అనన్య కోపంగా గడపలో అడుగు పెట్టేశాను, ఇక్కడే ఉందామని నిశ్చయించుకుని వచ్చినట్టున్నావు, ఇక్కడి నుంచి అతి త్వరలోనే నిన్ను తిరిగి పుట్టింటికి పంపిస్తాను అని శరణ్యతో చెప్తూ ఉంటుంది. బాగోగులు కోరి మంచి కోరే అక్కల పక్కనే ఉంటూ జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు అనుకున్నావు? జీవితాన్ని కాలరాయాలని ఎందుకు అనుకున్నావు? చెప్పు చెప్పు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అడ్డు తప్పుకో అని అనన్య అంటుంది. ఆవిడ గారు అప్పట్లో ఏదో క్యారెక్టర్ లేదని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి నిన్ను కోడలుగా ఇంటికి తీసుకొచ్చుకుని నీకు గౌరవ మర్యాదలు అందిస్తుంది. చేతకాని దానిలా కూర్చుని చూస్తూ ఉంటాననుకున్నావా? ఆవిడ గారి అహంకారాన్ని దెబ్బతీస్తాను, ఉమ్మడి కుటుంబాన్ని చెల్లా చెదురు చేస్తాను అని అనన్య అంటూ ఉంటే, అత్తగారి ఆశయాలను దెబ్బతీయాలని చూస్తే ఊరుకోను, ఉమ్మడి కుటుంబం జోలికి వస్తే ఊరుకోను, నీ అంతు చూడటానికి ఈ శరణ్య టూ పాయింట్ ఓగా తిరిగి వచ్చింది అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే ఆనంద భైరవి దూరం నుంచి ఇదంతా చూసి షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.